మీ ఇద్దరికి బుద్ధుందా రేపు అన్ని పుట్టినరోజు అని మీకు తెలుసు ఏ విషయం చెప్పకూడదు ఎక్కడికి పంపించొద్దని చెప్పాను అన్నయ్యకి బట్టలు కొందామని పెళ్ళాను ఆ గ్యాప్ లో పంపించేశారు మీకు భయం లేకుండా పోయింది మీకు మాత్రమే కాదు సూర్యాన్ని కూడా భయం లేకుండా పోయిందా ఆయన్ని కంట్రోల్లో పెట్టాలి మీరు పనిచేయండి మీరు కర్ర తీస్తారని చెప్తాను మీరు కర్ర నడిచేయని చెప్తాను మీరేంటి భయపడలేస్తున్నారు కర్ర అడిగింది మిమ్మల్ని కొట్టడానికి కాదు సూర్య నేను కంట్రోల్లో పెట్టాలి కదా మీరు వెళ్ళి కర్ర అడిచి అని చెప్తాను సూరియతో మాట్లాడాలంటే తత్తత్త అంటావు సూర్యుని కంట్రోల్లో పెడతావా హలో మీ ముందేనమ్మా నేను తత్తత్తా అనేది కర్ర తీసుకొని సూర్యన దగ్గరికి అనుకో నన్ను చూసి ఒకటే ఎవన్రా కంట్రోల్లో పెట్టేది కంట్రోల్ కదన్నా కంట్రీ దేశభక్తి గురించి మాట్లాడుతున్నాను ఇదిగో కర్ర కావాలన్నావు నేను ఇప్పుడు కర్ర కావాలన్నాను ఎవరినో కంట్రోల్ లో పెడతానో నువ్వు కంట్రోల్ తప్పుతున్నావు సైలెంట్ గా ఉండు అదే సూర్యుడు కంట్రోల్ లో పెడతావుగా సూర్యుడు నిన్ను మనం ఏంటి కంట్రోల్ లో పెట్టేది ఆయన కంట్రోల్ లో మనం ఉండాలి గాని నువ్వు అంటే కంట్రోల్ లో పెట్టు ఆడి సంగతి తర్వాత చూద్దాం ముందు బయట బస్తీ జనం నీ కోసం వెయిట్ చేస్తున్నారు తీసుకో నమస్కారం అయ్యా నమస్కారం ఏ అందరూ ఒకేసారి వచ్చారు అయ్యా మీరు మా కోసం చాలా చేస్తున్నారు ఇల్లు కట్టించారు పిల్లలు చదువుకోడానికి స్కూల్ కట్టించారు మాకు అసలు ఏ కష్టము రాకుండా మీ సొంత మనుషుల్లా చూసుకుంటున్నారు అయ్యా రేపు మీ పుట్టినరోజు అంటే మీరు ఎప్పుడు పుట్టినరోజు జరుపుకోరు అనుకోండి అయ్యా కానీ ఈ ఒక్కసారికి మీ పుట్టినరోజు మేము జరుపుకుంటామయ్యా అయ్యా అయ్యా రేపు ఒకసారి మా బస్తీకి రండి అయ్యా ఏంటి బాబు ఆలోచిస్తున్నారు రేపు కోసం తప్పకుండా రావాల్సిందే అవును మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు ఆయన రావాలంతే కదా ఆయన వస్తారు నేను తీసుకొస్తాను ఏంటనా సరే మీ ఇష్టం అన్నయ్య హ్యాపీ మూడ్ లో ఉన్నారు ఇప్పుడు ఆయన పెళ్లి గురించి అడిగేనా రే నువ్వు ఏదైనా అడుగుని సూర్యని పెళ్లి విషయం అడితే కోపం వస్తుందని నీకు తెలుసు కోపం వస్తుంది కోపం వస్తుంది అని వదిలేస్తే ఆయన పెళ్లి చేసుకుంటా కదా నాకు పెళ్ళేది నాకు నాకే చేయబోతుంది రే నీకు పుణ్యం ఉంటుంది కానీ ఇప్పటికి వదిలేరా కావాలంటే రాత్రి ఒంటరిగా వెళ్ళాడు ఒంటరిగా ఓకే నైట్ ఓ పెగ్గేసుకుని వెళ్ళి అడుగుతా వెళ్ళు ఓకే ఓకే నీ తమ్ముడు నా కొడుకుని కొట్టాడు ఇప్పుడు హాస్పిటల్లో కోమలా ఉన్నాడు తెలుసా పూర్తయి కాలేజీలో అమ్మాయిలకి డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని పాడు చేస్తున్నాడు అవునయ్యా యూత్ ఎంజాయ్ చేస్తారు అంత మాత్రం కొట్టేస్తారా అయినా నీకు నాకు బిజినెస్ లో పది సంవత్సరాల నుంచి పార్ట్నర్షిప్ ఉంది అది వాళ్ళు చూడ్డా రాఘవా అనయ్య కొట్టావా అన్నయ్యా అలాంటి వాళ్ళని కొడతం కాదురా చంపేయాలి రత్నం నాకు బిజినెస్ కన్నా న్యాయం ముఖ్యం ఒరే మనతో బిజినెస్ చేసేవాళ్ళు వ్యాపారమే తెలిసిన వాళ్ళు కాదు మంచివాళ్ళు కూడా అయి ఉండాలి మూర్తి వీడు అకౌంట్ సెటిల్ చేసి పంపించేసే ఏంటి సౌండ్ ఎక్కువ అవుతుంది సూర్య చెయ్యి ఎత్తారు కాబట్టి బతికిపోయావు లేదనుకో నీ కొడుకైనా కోమా స్టేజ్ లో ఉన్నాడు నువ్వు స్ట్రైట్ గా ఏంటి బయలుదేరో చెప్పారుగా ఏంటూసించా వెళ్ళ ఈ రోజు అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తా అడిగేస్తావా ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి కానీ నువ్వు భయపడతావురా మిగతా విషయాలు ఓకే గానీ ఆ విషయం మాట్లాడాలంటేనే భయంగా ఉందన్నా ఏ విషయం రా అదేనా నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు అలా చూస్తావనే నేను మందు కొట్టాను ఇవాళ్ళు ఎలాగైనా లేవకూడదు కూర్చొనే మాట్లాడుకోవాలి డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి ప్లీజ్ అన్నా నేను చెప్పేది కోపపడకుండా వినాలి నువ్వు ఎంతగా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది ప్రాక్టీస్ అయిపోతుందన్న చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళేప్పుడు అమ్మాయిలు చూడకూడదు నేను స్ట్రైట్ వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది వద్దురా నీలా తిప్పితే ఇక్కడ వెళ్ళిపోతాయి అన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిరుగుతుందన్నా ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకుంటున్నావు అని అంతే కదు అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం కానీ నువ్వు పెళ్లి చేసుకో అనయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం ఏంటన్న కష్టం చెప్పను మనం చేసేది మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలిగా అర్థం చేసుకునే అమ్మాయినే పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి చాలా తారీఖా ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిటికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఉన్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్ గా ఫిట్టింగ్ పెట్టా నువ్వు దీనివల్ల ఏం అర్థం అవుతుందంటే ఈ జన్మలో నాకు పెళ్లి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి మనం వెళ్ళే ఫంక్షన్ ఏంటి ఇంకా అరగంట టైం ఉందన్న

అవ్వదు మీరేం టెన్షన్ పెడకండి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి అన్నా డాను నువ్వు ఫ్రీజ్ అవ్వకూడదు అమ్మాయికి నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అవును అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూరన్న సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైం తీసుకొచ్చారు ఈవిడ ఊపిరి ఇచ్చింది కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళ తీసుకొచ్చారు నేను ఊపిరిచ్చాను అంతే బై యాక్సిడెంట్ చేసింది వెళ్ళా అన్న డాక్టర్ ఏమైంది సార్ వీళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ నేను చూసుకుంటా వాట్ బాయ్స్ వీళ్ళిద్దరిని తీసుకురండి ఇప్పుడే కదా దేవుడు నన్ను ఎముళ్ళ నువ్వే కొట్టి నువ్వే కాపాడమంటున్నావు అసలు మనిషివా మనిషివా చూసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చెట్టి కేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే

కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిట్టుకేస్తుంది పిలిచి మాట్లాడేమంటావాయి కాల్ ఫర్ ఎమర్జెన్సీ మీటింగ్ డోంట్ నో సార్ అర్జెంట్ కాల్ చేశారు ఇది అర్జెంట్ మేటర్ ఐ డోంట్ నో కొత్తగా ఏమన్నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయా సీ మై డియర్ ఫ్రెండ్స్ మిమ్మల్ని అర్జెంట్ గా ఎందుకు రమ్మన్నానంటే ఇంటర్నేషనల్ మాఫియా ఇండియాలో ఉన్న మాఫియా డాన్స్ ఇతనే సుప్రీం ఇతని మీద బ్లాక్ మెయిలింగ్ కిడ్నాపింగ్ మర్డర్స్ హవాలా ల్యాండ్ గ్రాబింగ్ లాంటి చాలా కేసులున్నాయి కానీ కేసులే ఉన్నాయి సాక్ష్యాలు లేవు దేశంలో చాలా రాష్ట్రాలు వీడు చెప్పినట్లే నడుచుకుంటాయి ఇప్పుడు వీడి కన్ను మన రాష్ట్రం మీద పడిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాడిక్కడ దిగాడంటే మన స్టేట్ కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మనం ప్రశాంతంగా ఉండలేం వాడంత పవర్ఫుల్ సార్ వాడెంత పవర్ఫుల్ అంటే ఈ మధ్య వాడి కన్ను గోవా మీద పడింది దానికి గోవా మాఫియా లీడర్ అండుస్తున్నాడని వాడిని ఎలా డీల్ చేశాడో తెలుసా గోవాలో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నువ్వు అడ్డు వస్తున్నావు ఈ స్టీఫన్ అక్కడికి వస్తున్నాడంటే నువ్వు తప్పుకోవాలి కానీ తప్పుకోవట్లేదు ఇక్కడున్న వాళ్ళందరూ ఏదో ఒక స్టేట్కి డౌట్ కానీ నా కింద పనిచేస్తున్నారు నువ్వు మాత్రం ఒప్పుకోవడం లేదు ఇట్స్ ఓకే ఇప్పుడు ఇద్దరం ఒక గేమ్ ఆడదాం గేమ్ రూల్స్ ఏమిటో తెలుసా ఇద్దరం ఫైట్ చేద్దాం నువ్వు కింద పడితే నీ వాళ్ళిద్దరిని చంపుతాను నేను కింద పడితే నా వాళ్ళిద్దరిని చంపే ఎవరి సార్లు కింద పడితే వాళ్ళ గ్రూప్ పోతుంది ఫైనల్ గా మనిద్దరం మిగులుతా ఒకటి నేనుండాలి లేదా నువ్వు ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నా భయంగా ఉందా Relax. స్ మారకూడదు చాలా బాగుంది దీన్ని చంపను ఉంచుకుంటా గర్ల్స్ గెట్ అవు కూడా డాగ్ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వాడు వాడు ఏ విషయానికి భయపడడు మన రాష్ట్రం మీద వాడి ప్లానింగ్ ఎలా ఉంటుందంటే ముందు తన మనుషుల్ని దింపుతాడు వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ లో ఉంటారో ఎవ్వరికి తెలియదు వాళ్ళు మన స్టేట్ లో ఉన్న విఐపీలను ఎమ్మెల్యేలను మినిస్టర్లను కలుస్తారు చేతులు కలపమని అడుగుతారు లేదంటే బెదిరిస్తారు అప్పటికి కాదంటే చంపేస్తారు తరువాత జనాన్ని భయపెట్టి ఈ రాష్ట్రాన్ని వాడి గుప్పెట్లో పెట్టుకుంటాడు మనం వాడికి అవకాశం ఇవ్వకూడదు అందుకే ఈ కేసు డీల్ చేయడం కోసం ఓ స్పెషల్ ఆఫీసర్ రేపు వస్తున్నాడు మీరందరూ కూడా చాలా అలర్ట్ గా ఉండండి మనం రేపు కలుద్దాం ఓకే